అందరికీ నమస్తే అండి. సుప్రీంకోర్టు ఏం చెప్పినా దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా మార్చేసుకుంటారు. మొన్నటికి మొన్న కూడా అంతే. సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు అడిగితే ఏకంగా సుప్రీంకోర్టు తీర్పు చెప్పేసినట్టు, తిరుపతి లడ్డూలో ఎలాంటి కల్తీ జరగనట్టు, సత్యమేవ జయతే, న్యాయం గెలిచేసింది, జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు, సత్యవంతుడు అని చెప్పేసి ట్రోల్ చేశారు మొన్నటికి మొన్న. తీర్పు చెప్పలే, ఇంకా మూడో తారీఖు వాయిదా పడింది. సరే, నేను విచారణ కుదరలేదు, మళ్ళీ ఈరోజు వాయిదా వేశారు. వాయిదా పడిందని చెప్పినప్పుడు అందరికీ తెలుసు. కానీ అప్పుడు ఏం చేశారు, ఏకంగా డైరెక్ట్గా సుప్రీంకోర్టు తీర్పు చెప్పేసినట్టుగానే వీళ్ళు ప్రచారం చేసుకున్నారు. నీకు ఈరోజు కూడా సుప్రీంకోర్టు చెప్పింది ఒకటి, వీళ్ళు ప్రచారం చేసేది ఒకటి. మేము అందుకే ఉంటాం, ఈ నా కొడుకులు అందరూ ఫేక్ నా కొడుకులు, సత్యేంత వరకు కూడా ఒక్క మాట కూడా నిజం చెప్పరని చెప్పేసి అని. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ఒక ట్వీట్ మాట ఇది, చదివి వినిపిస్తాను చూడండి. లడ్డూ వ్యవహారాన్ని సిట్తో చుట్టేయాలని చూసిన చంద్రబాబుకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు, జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. అసలు వీళ్ళు పిటిషన్ వేసిందే ఈ లడ్డూ వ్యవహారం పైన రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లకుండా, అంటే విచారణ జరపకుండా, కేసులు పెట్టకుండా ఉండడానికి, ఇక్కడతో ఈ కేసు కొట్టేయడానికి పిటిషన్ వేసిన అందుకే కదా మీరు ఎందుకు వేశారు? దీనిపైన విచారణ జరగకుండా ఉండేందుకు. అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పాలి అప్పుడు? మీ దృష్టిలో వీళ్ళు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారంటే, అసలు తిరుపతి లడ్డు వ్యవహారంలో ఎలాంటి కల్తీ జరగలేదు, దీన్ని ఎక్కడితో వదిలేయండి, మేము కేసుని కొట్టేస్తాం అని చెప్పుద్దని ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు. అలా ఎక్స్పెక్ట్ చేసి మొన్న సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, న్యాయం గెలిచేసింది, ధర్మం గెలిచేసింది, మా జగన్మోహన్ రెడ్డి న్యాయాన్ని ఒంటి చేతులు లేపేశాడని చెప్పేసి అని ట్రోల్ చేశారు. ఇవాళ ఏం చెప్పింది, ఇవాళ ఏం చెప్పిందో కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా, అది కూడా చదివి వినిపిస్తాను చూడండి. ఇక్కడ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు. సిబిఐ నుంచి ఒక ఇద్దరు అధికారులు, రాష్ట్ర పోలీసులు అంటే రాష్ట్ర సిట్ తరపున ఒక ఇద్దరు అధికారులు ఉంటారు, అలాగే FSSAI నుంచి ఒకరు, మొత్తం 5. అవునా? మరి ఇక్కడ ఇందులో చంద్రబాబు నాయుడు గారికి చెంపదెబ్బ ఎక్కడుంది? చంద్రబాబు నాయుడు గారిని ఏమని హెచ్చరించింది? సుప్రీంకోర్టు దర్యాప్తుకు ఆదేశించిందంటే ఆ రిపోర్టులో వాస్తవం ఉందనే కదా. మీకు కదా చెంపదెబ్బ, మీ ముఖాన్ని కదా కాంట్రిని చుమ్మేసింది. మరి అసలు నిజాలు చెప్పరంటారు మీరు? ఆ జగన్మోహన్ రెడ్డి అంతే, ఏమో మీ సోషల్ మీడియా అంతే, మా రోజా, మా అంబటి రాంబాబు వీళ్ళంతా కూడా మొన్న అన్నారు కదా సత్యమేవ జయతే, అది మర్చిపోయారు, ఇంకా అది వదిలేశారు. సత్యమేవ జయతే పోయింది, ఏం చేస్తాం, ఆహ్వానించదగ్గ తీర్పే ఇంకంతే అన్నారు. మరి ఏం చేస్తారు ఇంకా? ఇన్ని రకాలుగా ఇన్ని మాటలు మార్చేవాళ్ళు మిమ్మల్ని చూస్తున్నావురా. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది కదా, వైవి సుబ్బారెడ్డి విచారణకి ఎందుకు సహకరించట్లేదయ్యా అడిగింది కదా. వైవి సుబ్బారెడ్డి పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కదా సుప్రీంకోర్టు. అది వీళ్ళు ఎక్కడా మెన్షన్ చేయాల. ఇక మా రోజా అప్పుడే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసాడు, అప్పుడే మా అంబటి రాంబాబు సుప్రీంకోర్టు తీర్పు చెప్పేసింది అప్పుడే. ఇంక సత్యమేవ జయతే పోయినాయి, ఇంకా సత్యమేవ జయతే టైటిల్ పోయినాయి, ఇంకా ఆ హ్యాష్ ట్యాగ్లన్నీ పోయినాయి. ఇంకా ఇప్పుడు ఇది ఒక రకమైన కొత్త రకమైన ఏడుపు. తీర్పు చెప్పలా, అలాగని చెప్పేసి విచారణ జరపొద్దని చెప్పలా. బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఈ వ్యవహారంలో మూడిపోద్ది. జగన్మోహన్ రెడ్డిని చెక్కేస్తారు ఈ వ్యవహారంలో. విచారణకు ఆదేశించింది కాబట్టి సిబిఐ అధికారులు ఇద్దరు ఉంటారు, రాష్ట్ర పోలీసులు ఒక ఇద్దరు ఉంటారు, FSSAI నుంచి ఒకరు ఉంటారు. నిజంగా కల్తీ జరిగిందని తెలిస్తే చెక్కుతారు జగన్మోహన్ రెడ్డిని, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నిన్న మొన్న మేము వార్తలు చూసాం, ఆ ఏఆర్ డైరీ కెపాసిటీ ఎంతయ్యా, మీరు ఇచ్చిన ఆర్డర్ ఎంత, పైగా అక్కడ వ్యాన్ బయలుదేరి అక్కడ లారీ బయలుదేరి 8 రోజులకి ఇక్కడికి వచ్చిద్దా, 8 రోజులు పట్టుద్దా 500 కిలోమీటర్లు తోలడానికి? ఇవన్నీ కూడా దర్యాప్తులో ఒక అంశాలండి, కీలక అంశాలండి, అవన్నీ తేలుతాయండి. మీరు తినేసింది ఏం తక్కువేం కాదు. మీరు కోట్ల రూపాయల తిరుపతి దేవస్థానం పేరు చెప్పుకొని వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని దోచేసింది కాకుండా ఇవాళ సుప్రీంకోర్టు చెప్పిన తీర్పును కూడా వక్రీకరించి మీకు అనుకూలంగా చెప్పుకుంటారా? ఇందులో ఒక్క మాట వాస్తవం ఉందయ్యా? ఇందులో ఒక్క మాట ఉందా? ఒక్క మాట వాస్తవం ఉందా? మీరు వేసిన ట్వీట్లోని ఇందులో ఒక్క మాట వాస్తవం ఉందా? లేదు కదా, అన్నీ అబద్ధాలే కదా. వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ వేసాడు, చాలా దుబ్బేమన్నారు అవతలకి, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి? అసలు కేసు కొట్టేస్తారని, ఇందులో అసలు కల్తీ జరగలేదు, కేసు కొట్టేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు. కానీ ఇది రివర్స్లో చెంపదబ్బిది. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలా. వీళ్ళు చెప్పినట్టుగా ఇదిగో ఇలా ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఒక సిట్ని ఏర్పాటు చేస్తారని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, కొట్టేస్తారేమో అనుకున్నారు. అందుకని చెప్పేసి మొన్న సత్యమేవ జయతే పోస్టర్లు మొన్న జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశాడు కదా సత్యమేవ జయతే అని చెప్పేసి. అందుకే ఇవాళ ఎందుకని అనట్లేదురా సత్యమేవ జయతే అని? ఏమైపోయింది? ఎక్కడా పదం కనబడలేదే ఈ పోస్టర్లో కానీ, మీ ఇందులో కానీ, రోజా వేసిన దాంట్లో కానీ, ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో కానీ ఎక్కడొక్కడ సత్యమేవ జయతే ఏది కనబడితే అనండి. ఇప్పుడు సత్యమేవ జయతే అనండ్రా. జగన్మోహన్ రెడ్డి చెంప మీద చెల్లిని కొట్టిన సుప్రీంకోర్టు ఇవాళ కల్తీ జరిగిన మాట ల్యాబ్ రిపోర్ట్ను సుప్రీంకోర్టు నమ్మింది కాబట్టి విచారణకు ఆదేశించింది సొంటలారా. ఒకవేళ నమ్మకపోయి ఉంటే కనుక ఈజీగా కొట్టేద్దును, నమ్మింది కాబట్టికే విచారణకు ఆదేశించింది. అర్థమవుతుందా మీకు? అది చెప్పండి రా. ఒకవేళ నిజంగా అందులో వాస్తవం లేదనుకో, ప్రభుత్వం సమర్పించిన ల్యాబ్ రిపోర్టులో కానీ ప్రభుత్వం చేసిన వాదనలో కానీ ఎలాంటి నిజం లేకపోతే సుప్రీంకోర్టు మళ్ళీ ప్రత్యేక దర్యాప్తునికి ఆదేశించదో, అక్కడితో కొట్టేసింది నీ పాటికి. కొట్టేయలేదంటే అర్థం ఏంటి?
ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నది నిజమే అని చెప్పేసి కోర్టు నమ్మింది. అది ఎక్కడైనా చెప్పారా మీరు? అది ఎక్కడైనా రాశారా ఇక్కడ ఎక్కడన్నా? కానీ ఇక్కడ ఎక్కడ కూడా రాయలే. మరి ఎవరిని మోసం చేద్దామంటారా? ఎవడికి చెంపదెబ్బరా ఇక్కడ? అన్నీ డ్రామాలే. ఏ రోజా నువ్వు ఒక నిమిషం ఆగు. మా రోజా వేసిన ట్వీట్ ఇదిగోండి చూడండి ఇక్కడ. శ్రీవారి లడ్డూ ప్రసాదాలలో సుప్రీంకోర్టు తీర్పు ఆహ్వానించదగ్గ పరిణామం. ఇగో ఈవిడు కూడా మన ఏమైపోయింది, మన సత్యమేవ జయతే వేసావు, ఎలా వేయలేదే? మొఖాలు ఒక్కొక్కడికి దెబ్బకి మాడిపోయినాయి, ఒక్కడికి నిద్ర సుక్కలేదు. ఏదో రకంగా కవర్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట. అందరూ చచ్చిపడిపోయారు, వీళ్ళు కవర్ చేయాలి కాబట్టి కవర్ చేస్తున్నారు ఇప్పుడు. లేదంటే సుప్రీంకోర్టు చెప్పింది ఒకటి, వీళ్ళు కవర్ చేసేది ఒకటి. ఇవాళ ఎక్కడ కూడా సత్యమేవ జయతేనే కానీ న్యాయం గెలిచింది కానీ పెద్ద పెద్ద పాఠాలు పెద్ద పెద్ద మాటలు లేవు. మొన్న ఏకంగా వీడియో రిలీజ్ చేశారు కదా, మొన్న రోజా వీడియో రిలీజ్ చేసావు కదా మొన్న, ఏమైంది? ఇప్పుడు రిలీజ్ చేయ ఒక వీడియో. మన సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడగగానే మా రోజా వీడియో రిలీజ్ చేసిందండి ఒకటి. ఇవాళ వీడియో రిలీజ్ చేయడం కాదు కదా, పోస్ట్ చేస్తానికే భయపడింది. ఏదో అర్థమయ్యే అర్థమైనట్టు, పోలే ఏదో ఒకటి మంచి పని ఏదో చేస్తారులా అయినట్టు ఒక పోస్ట్ చేసుకొచ్చింది. ఇది మన పరిస్థితి. ఉన్న వాస్తవాలు మనం ఏ రోజు చెప్పలేము. పైగా మీరు అందరికీ పాఠాలు చెప్పేయడం ఇక్కడ. కొంచెం అంటే కొంచెం కూడా సిగ్గు శరం లేదండి మీ బతుకులకి. ఉన్న వాస్తవాలు చెప్పలేరు మీరు.